నమస్తే, నేను మీ వెంకట్. ఈరోజు కొడిమ్యాల మండలంలోని 24 గ్రామ పంచాయతీల సర్పంచ్ల రిజర్వేషన్లు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి 24 గ్రామ పంచాయతీల ఏ గ్రామ పంచాయతీ ఏ రిజర్వేషన్ అయింది, ఏ గ్రామం సర్పంచ్ ఏ రిజర్వేషన్కు ఖరారు అయిందో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలకు సర్పంచ్ల రిజర్వేషన్లు అధికారికంగా ఖరారు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా జగిత్యాల జిల్లాలోని కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి 24 గ్రామ పంచాయతీల సర్పంచ్ల రిజర్వేషన్లు ఇప్పుడు మన వద్ద ఉన్నాయి. ఇప్పుడు పూర్తి స్థాయిలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా అన్ని అంటే దీంట్లో భాగంగా అంటే 50% రిజర్వేషన్ లోపు ప్రభుత్వ అధికారులు రిజర్వేషన్లను అన్ని కేటగిరీల వారీగా ప్రకటించడం జరిగింది. దీంట్లో భాగంగా కొడిమ్యాల మండలంలో ముఖ్యంగా కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో మొత్తంలో కొడిమ్యాల మండలంలో 24 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంట్లో మొదటగా మనం చూసినట్టయితే గంగారాం తండా ఎస్టీ జనరల్, ఇది మనకు తెలుసు. అంటే ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తండా వాసులంతా కూడా అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ మెజార్టీ పీపుల్ ఉండడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. పూర్తి స్థాయిలో అంటే గంగారాం తండా గ్రామ పంచాయతీ మరొకసారి ఎస్టీ జనరల్గా రిజర్వేషన్ కావడం జరిగింది. అక్కడ పూర్తి స్థాయిలో మళ్ళీ వారే అక్కడ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికే మళ్ళీ సర్పంచ్గా అయ్యే అవకాశం ఉంటుంది. మరొక గ్రామం సూరంపేట. ఈ సూరంపేట గ్రామం అనేది కూడా మనకి ఇక్కడ ఎస్సీ జనరల్గా రిజర్వేషన్ కావడం జరిగింది. సూరంపేట అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. సూరంపేటలో ఎస్సీ జనరల్గా సర్పంచ్ రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. మరొక గ్రామము కోనాపూర్. ఈ కోనాపూర్ గ్రామ పంచాయతీ విషయానికి వస్తే ఒకసారి మనము బీసీ మహిళా రిజర్వేషన్గా గ్రామ సర్పంచ్గా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. కోనాపూర్ మండలంలో బీసీ మహిళా రిజర్వేషన్గా సర్పంచ్ రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. మరొక గ్రామ పంచాయతీ మనము చూద్దాం, దమ్మాయిపేట గ్రామ పంచాయతీ. ఇప్పుడు దమ్మాయిపేట గ్రామ పంచాయతీ జనరల్ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. ఇక్కడ దమ్మాయిపేట గ్రామ పంచాయతీ అనేది ఇంతకుముందు అక్కడ బీసీ జనరల్ రిజర్వేషన్ ఉండే గత 5 ఏళ్ల క్రితము. ఇప్పుడు అక్కడ జనరల్ మహిళగా రిజర్వేషన్ కావడం జరిగింది. ఇంతకుముందు చూసినటువంటి కోనాపూర్ గ్రామ పంచాయతీ కూడా ఇంతకుముందు అంటే గతంలో గత 5 ఏళ్ల క్రితము అది జనరల్ రిజర్వేషన్ ఉంటుండే. ఇప్పుడు కోనాపూర్ గ్రామ పంచాయతీ బీసీ మహిళ అయింది. ఇప్పుడు మళ్ళీ అంటే దమ్మాయిపేట గ్రామ పంచాయతీ రిజర్వేషన్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్ జనరల్ మహిళ కావడం జరిగింది. తిరుమలపూరు గ్రామ సర్పంచ్ రిజర్వేషను ఎస్సీ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. తిరుమలపూరు ఇంతకుముందు ఇప్పుడు ప్రస్తుతము తిరుమలపూర్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్ అనేది ఎస్సీ మహిళా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. హిమ్మత్రావుపేట, ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. కొడిమ్యాల మండలంలోనే హిమ్మత్రావుపేట అనేది ప్రత్యేక గుర్తింపు ఉంది. హిమ్మత్రావుపేట గ్రామ పంచాయతీ ప్రస్తుతము బీసీ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. ఇక్కడ హిమ్మత్రావుపేట గ్రామంలో పునుగోటి కృష్ణారావు సీనియర్ నాయకులు ఉంటారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ వారు గతంలో సర్పంచ్గా జనరల్ స్థానంలో వారు గెలవడం జరిగింది. ఇప్పుడు వారికి అక్కడ అవకాశం లేకుండా పోయింది. హిమ్మత్రావుపేట గ్రామంలో హిమ్మత్రావుపేట గ్రామ సర్పంచ్ రిజర్వేషను బీసీ మహిళా రిజర్వేషన్గా ఖరారు కావడం జరిగింది. మరొక గ్రామ పంచాయతీ చూద్దాం. ఇప్పుడు డబ్బు తిమ్మాయిపల్లె గ్రామ పంచాయతీ. డబ్బు తిమ్మాయిపల్లె గ్రామ సర్పంచ్ రిజర్వేషను జనరల్ మహిళా రిజర్వేషన్గా కావడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, గతంలో కూడా డబ్బు తిమ్మాయిపల్లి గ్రామ సర్పంచ్ రిజర్వేషను జనరల్ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది. ప్రస్తుతం కూడా డబ్బు తిమ్మాయిపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ రిజర్వేషను జనరల్ మహిళగా కేటాయించడం జరిగింది. రామ్సాగర్, ఇక్కడ మన రామ్సాగర్ కూడా గమనిస్తే ఒకసారి రామ్సాగర్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్ ప్రస్తుతము జనరల్గా ఓపెన్ కేటగిరీ జనరల్గా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. గతంలో కూడా అక్కడ రామ్సాగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ గతంలో కూడా జనరల్గా రిజర్వేషన్ కావడం జరిగింది. ప్రస్తుతం కూడా కంటిన్యూగా అది అంటే జనరల్ రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి గమనిస్తే డబ్బు తిమ్మాయపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషను, రామ్సాగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ కంటిన్యూగా రెండు దఫాలుగా కూడా ఒకే రిజర్వేషన్ అక్కడ పునరావృతం కావడం జరిగింది. అక్కడ విశేషం ఆడ. నాచుపల్లికి సంబంధించింది ఒకసారి చూద్దాం. నాచుపల్లి గ్రామ సర్పంచ్ రిజర్వేషను ఎస్సీ మహిళా రిజర్వేషన్గా కావడం జరిగింది. అక్కడ మనకు తెలుసు, అక్కడ చాలా పెద్ద గ్రామ పంచాయతీ నాచుపల్లి అనేది. నాచుపల్లి ఎస్సీ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. శనివారంపేట మనం చూద్దాం ఇప్పుడు. శనివారంపేట గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ రిజర్వేషను బీసీ మహిళా రిజర్వేషన్గా కేటాయించడం జరిగింది. అప్పారావుపేట గ్రామానికి వస్తే ఒకసారి మనం చూద్దాం. అప్పారావుపేట గ్రామ పంచాయతీ ప్రస్తుతము బీసీ మహిళా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. అప్పారావుపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ గతంలో జనరల్గా ఉంటుండే, జనరల్గా కేటాయించడం జరిగింది గత 5 ఏళ్ల క్రితము. ఇప్పుడు ప్రస్తుతము అప్పారావుపేట గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్ బీసీ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. పూడూరు గ్రామ పంచాయతీ, పూడూరు మేజర్ గ్రామ పంచాయతీ, ఇది అందరికీ తెలిసిన విషయమే. పూడూరు గ్రామ సర్పంచ్ రిజర్వేషను జనరల్గా కేటాయించడం జరిగింది. మరొక గ్రామ పంచాయతీ చూద్దాం. గౌరవపూరు జనరల్ మహిళగా ప్రస్తుతము గ్రామ సర్పంచ్ రిజర్వేషను ఖరారు చేయడం జరిగింది. నరసింహపల్లి ఎస్సీ మహిళా గ్రామ సర్పంచ్ రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది.
నమిలికొండ, ఇప్పుడు మనం ప్రస్తుతం ఒకసారి నమిలికొండ చూద్దాం. నమిలికొండ కూడా పెద్ద గ్రామ పంచాయతీ ఇది. నమిలికొండ బీసీ జనరల్గా కేటాయించడం జరిగింది. ఇది గతంలో అక్కడ నమిలికొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎస్సీ మహిళా రిజర్వేషన్ గత 5 ఏళ్ల క్రితము ఉంటుండే. ఇప్పుడు ప్రస్తుతము నమిలికొండ గ్రామ పంచాయతీ రిజర్వేషను బీసీ జనరల్గా కేటాయించడం జరిగింది. శ్రీరాములపల్లి చూద్దాం ఇప్పుడు. శ్రీరాములపల్లి గ్రామ సర్పంచ్ ప్రస్తుతం జనరల్గా కేటాయించడం జరిగింది. శ్రీరాములపల్లి గ్రామ పంచాయతీ ప్రస్తుతము జనరల్ గ్రామ సర్పంచ్ జనరల్ స్థానంగా కేటాయించడం జరిగింది. తిప్పాయపల్లి చూద్దాం. తిప్పాయపల్లి గ్రామ సర్పంచ్ రిజర్వేషను జనరల్గా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. తిప్పాయపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ గతంలో అంటే గత 5 ఏళ్ల క్రితము జనరల్ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము తిప్పాయపల్లి గ్రామ పంచాయతీ రిజర్వేషను జనరల్గా కేటాయించడం జరిగింది. నల్లగొండ చూద్దాం ఇప్పుడు మనం. నల్లగొండ గ్రామ పంచాయతీ రిజర్వేషను జనరల్ రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. నల్లగొండ గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషను గతంలో గత 5 ఏళ్ల క్రితము బీసీ జనరల్గా అక్కడ రిజర్వేషను ఉంటుండే. ఇప్పుడు ప్రస్తుతం నల్లగొండ గ్రామ పంచాయతీ రిజర్వేషను జనరల్గా కేటాయించడం జరిగింది. ప్రస్తుతం చెప్పేలా చూద్దాం మనం. మనది చెప్పేల గ్రామ పంచాయతీ రిజర్వేషన్ జనరల్ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. ఇది చెప్పేల గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ గతంలో ఓపెన్ జనరల్గా ఉంటుండే. ఇప్పుడు ప్రస్తుతము జనరల్ మహిళగా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. మరొక గ్రామ పంచాయతీ చూద్దాం. రామకృష్ణపూర్. ప్రస్తుతము రామకృష్ణపూర్ గ్రామ సర్పంచ్ రిజర్వేషన్ ఎస్సీ జనరల్గా కేటాయించడం జరిగింది. మరొక గ్రామ పంచాయతీ చూద్దాం. కొండాపూర్. ప్రస్తుతము కొండాపూరు గ్రామ పంచాయతీ రిజర్వేషను జనరల్ మహిళగా రిజర్వేషన్ ఖరారు చేయడం జరిగింది. కొండాపూర్ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ గతంలో బీసీ జనరల్గా ఉంటుండే. ప్రస్తుతం అది కొండాపూర్ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ జనరల్ మహిళగా కేటాయించడం జరిగింది. తుర్క కాశీనగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ జనరల్ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. చింతలపల్లి గ్రామ సర్పంచ్ రిజర్వేషను బీసీ మహిళా రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. మనకు అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టరు కొడిమ్యాల గ్రామ పంచాయతీ రిజర్వేషన్ అనేది ప్రస్తుతము కొడిమ్యాల సర్పంచ్ రిజర్వేషన్, కొడిమ్యాల సర్పంచ్ రిజర్వేషను జనరల్ రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. గతంలో కూడా గత 5 ఏళ్ల క్రితం కూడా గతంలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలో కూడా కొడిమ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషన్ జనరల్ మహిళా రిజర్వేషన్ ఉంటుండే. ప్రస్తుతము కొడిమ్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ రిజర్వేషను జనరల్ రిజర్వేషన్గా ఖరారు చేయడం జరిగింది. దీంతో పూర్తి స్థాయిలో కొడిమ్యాల మండలంలో ఉన్నటువంటి 24 గ్రామ పంచాయతీల సర్పంచుల రిజర్వేషన్లు ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఏది ఏమైనప్పటికీ కూడా స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్క ఓటరు కూడా, ప్రతి ఒక్క ప్రజానికం కూడా ఒక మంచి అభ్యర్థికి ఓటేయండి. ఈ మీరు కులాలు మతాలను చూడకుండా, చుట్టరికం బంధుత్వాలను చూడకుండా, డబ్బు మద్యానికని లొంగకుండా, చికెన్ ముక్కలు తర్వాత చీఫ్ లిక్కర్లకు లొంగిపోకుండా ఒక మంచి అభ్యర్థికి ఓటేయండి. మీకు 5 ఏళ్ల కాలాన్ని మీరు మంచిగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి.